అన్నా బిగ్ బాస్ చూస్తారా?
యాక్షన్.
అన్నా బిగ్ బాస్ చూస్తారా?
బిగ్ బాసా?
ఆ.
కాంపిటీషన్ పెరిగిపోతుంది రోజు రోజు.
బిగ్ బాస్ చూడడంలో వరస్ట్ షో అంటే అదే బిగ్ బాస్.
ఎందుకన్నా మీకు నచ్చదా?
నాకని కాదండి, అది టైం అంటే చాలామందిని టైం వేస్ట్ చేసే షో.
హ్మ్.
ఎంతోమంది స్టూడెంట్స్ కూడా బిగ్ బాస్ చూసి టైం వేస్ట్ చేసుకున్నారు.
హ్మ్.
అసలు దాని గురించి దా బిగ్ బాస్ చూస్తే ఏం ప్రయోజనం వస్తుంది?
హ్మ్.
మీకు ఎంటర్టైన్మెంట్ అంటే ఓకే, ఎంటర్టైన్మెంట్ కోసం మనం టెన్ మినిట్సా ట్వంటీ మినిట్సా చూస్తాం.
ఎంటర్‌టైన్‌మెంట్ ఉంటది కదా బానే. టైమ్ పాస్ అవుద్ది. హ్మ్.
కానీ పర్టికులర్గా అదే పనిగా పెట్టుకొని స్టూడెంట్స్ ఎగ్జామ్ టైంలో కూడా ఎగ్జామ్స్ వదిలేసి బిగ్ బాస్ వెంబట పడుతున్నారు. ఏమొస్తుందండి మీకు బిగ్ బాస్ చూస్తే చెప్పండి? మీ లైఫ్కి ఏమైనా వన్ పర్సెంట్ అయినా ఏమైనా యూజ్ ఉందా బిగ్ బాస్ వల్ల? మీ టైం అంతా వేస్ట్ చేసుకుంటున్నారు దానివల్ల.
దానివల్ల యూజ్ ఏం లేదంటారా?
దానివల్ల ఏం యూజ్ ఉంది?
హ్మ్.
అదే టైంని మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయండి మీ లైఫ్ కోసం, మీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కానీ. ఓకే, ఇప్పుడు ఎవరైనా జాబ్ చేసే వాళ్ళంటే వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం ఒక టెన్ మినిట్స్ టెన్ ఫిఫ్టీన్ minutes ఏదో చూస్తారు.
హ్మ్.
కానీ స్టూడెంట్స్ లైఫ్ చాలా ఖరాబ్ అవుతుంది. చాలామంది you youth మొత్తం చాలా బిగ్ బాస్ వెనకాల పడి వేస్ట్ టైం అంతా వేస్ట్ చేసుకున్నారు.
ఈసారి కామనర్స్‌కి గూడా లైఫ్ ఇస్తున్నారు గదన్న. వ అది కొంచెం మంచి విషయమే గదా!
అంటే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా. సో దాని మీద వర్కర్స్ కూడా చాలా మంది వర్క్
ఎవరికి?
సామాన్యులకు గూడా ఛాన్స్ ఇచ్చారు ఈసారి.
చేస్తారు.
ఓకే, బిగ్ బాస్లో ఎంతమంది సామాన్యుడు వెళ్తారు?
ఐదు మంది.
ఐదు మంది. కానీ ఆ షోని చూస్తూ ఎంతమంది లైఫ్ టైం వేస్ట్ అవుతుంది?
బట్ ఆ షో నడపడానికి చాలా మంది వర్క్ చేస్తారు కదా, ఎడిటర్ దగ్గర నుంచి అట్లా.
ఓకే, ఇప్పుడు ఒక షో ఇప్పుడు ఒక షో చూస్తున్నారంటే ఒక సింగరు, ఒక డ్యాన్సరు, వాళ్ళు వాళ్ళ దానిపైన ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి ఏదో లైఫ్ ఉంటుంది. వీళ్ళ వీళ్ళకి ఏం లైఫ్ ఉంటుంది
ఎవరు
ఒక కామనర్ని సెలబ్రిటీ చేస్తున్నారు కదా, అది అలా ఎందుకు చూడట్లేదు మీరు బిగ్ బాస్ని?
బిగ్ బాస్ వల్ల? ఎవరు?
ఒక ఆరుగురు కామనర్స్ని తీసుకున్నారు
మూవీ ఫీల్డ్
ఓకే,
వాళ్ళ ఆ,
నమ్ముకొని వచ్చే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది కదా. సో ఫ్యాషన్ ఫ్యాషన్ ఇంట్రెస్ట్గా తీసుకుని వచ్చారు.
అలాంటి ఇంకా అలాంటి ఫ్యాషన్ ఇంట్రెస్ట్ ఉన్న ఎవరైనా ఏ దేంట్లో అయినా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ వాళ్ళ ఆ ఫీల్డ్లో వెళ్ళాలని నాకు కూడా హ్యాపీ, అలా వెళ్ళాలి, దానికి నేను ఓకే ఒప్పుకుంటాను. కానీ ఏ టాలెంట్ లేనిది వాడికి టైంపాస్ కోసం ఆ షో చూస్తున్నారు చాలామంది.
అన్న రేపు మీకు బిగ్ బాస్ ఛాన్స్ వచ్చింది అంటే మీరెళ్ళరా?
నేను అస్సలే వెళ్ళను, ఎందుకంటే వాడు పిలిచి మరి కోటి రూపాయలు ఇస్తానా కూడా వెళ్ళను నేను.
ఎందుకు?
ఎందుకంటే జస్ట్ వన్ నాట్ ఫైవ్ డేస్లో బిగ్ బాస్లో ఉంటారు వాళ్ళు. నేను మమ్మీ మిస్ అవుతున్నా, నేను నాన్నని మిస్ అవుతున్నా ఏదో ఫీలింగ్. ఎంతోమంది two years three years Dubai వెళ్తారు, ఫారెన్ యూఎస్ వెళ్తారు, వాళ్ళకి ఎంత ఎమోషనల్ ఉండాలి ఫ్యామిలీ గురించి.
కెమెరా కెమెరా చూడండి, కెమెరా
మళ్ళీ యాక్ట్ చేసి చెప్పారు, మళ్ళీ ఒకసారి చెప్పండి ఎలా ఏడుస్తారు అంటే
ఎలా ఎడ్స్ ఎడ్స్ అలా అదంతా యాక్టింగ్ అండి. రియాలిటీ ఎవ్వడు బిగ్ బాస్లో రియాలిటీగా ఎవ్వడు ఉండడు. అదంతా జస్ట్ గెలవాలి అనే తాపత్రయంతో మాత్రమే వాళ్ళు రియాలిటీ క్యారెక్టర్ ఎవ్వడు షో చేయదు దాంట్లో.
అంటే
కంటెంట్ క్రియేట్ చేయడానికి ఆ ఏడుపులని.
అంతే అంతే.
సినిమాలు చూస్తారా మీరు? చూడరా?
చూస్తాను,
టికెట్ పెట్టు ఖర్చు పెడతారు కదా, మరి ఎందుకు ఖర్చు పెడుతున్నారు?
పెడతాను.
దాని నుంచి కొన్ని నేను ఎలాంటి సినిమాలు చూస్తాను, ఓకే ఎంటర్టైన్మెంట్ అంటే నవ్వించడానికి కొన్ని సినిమాలు ఉంటాయి. ఇప్పుడు లిటిల్ హార్ట్స్ వచ్చింది సపోజ్, అంటే ప్రశాంతంగా మన వర్క్ ప్రెషర్లో కొంచెం హ్యాపీనెస్ కోరుకుంటాం, అంటే అన్ని ప్రెషర్స్ పోయి
హ్మ్. హ్మ్.
ఏంది ఇన్ని మైకులు వచ్చినాయి?
నవ్వుకోవడానికి నవ్వుకోవడానికి ఒక two two hours three hours spend చేస్తాం, వెళ్ళి హ్యాపీగా నవ్వుకుంటాం.
ఆ మైక్
ఇంకో మూవీ వెళ్తాం.
హ్మ్.
ఇప్పుడు టెన్త్ ఫెయిల్ మూవీ చూసారు ఎవరైనా?
ఆ!
ఎస్,
యెస్ చెప్పు.
అది ఇక్కడ ఎవరు ఎంతమంది చూసారు టెన్త్
అందరం చూసాం.
ఆల్మోస్ట్
అంటే? ఆ ఫిలిం చూస్తే కొంచెమైనా ఆ ఫిలింకి మీనింగ్ ఉంది.
అయ్యో మైక్.
కింగ్డమ్ చూసారా?
కింగమ్ చూడలే, కింగమ్ చూడలే.
ఓకే, ఫైనల్ గా బిగ్ బాస్ గురించి ఏం చెప్తారు?
అన్న, బిగ్ బాస్ అనేది ఇప్పుడు మీరు నార్మల్ గా అంటే అది కంటెంట్ కావాలని చేస్తున్నారంటారా, లేకపోతే న్యాచురల్ గానే జరుగుతుందా?
అది స్క్రిప్ట్ అయినా యాక్టింగ్ అంటే నా రియాలిటీ అయినా కాకపోతే రియాలిటీ రియాలిటీ క్యారెక్టర్స్ ఎవరి కావద్దు అని నా ఒపీనియన్.
ఉమ్.
నాకు ఒకవేళ ఛాన్సెస్ నేను అస్సలు వెళ్ళను అలాంటి వరస్ట్ బిగ్ బాస్కి, అస్సలు వెళ్ళను.
చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే దా- మరి దాన్ని హోస్ట్ చేస్తున్న నాగార్జున గారు, ఎందుకంటే ఒక పెద్ద స్టార్ అనే చెప్పాలి నాగార్జున గారు, ఏం చెప్తాం మరి నాగార్జున గురించి?
నాగార్జున ఆయన కూడా ఒక యాక్టర్, ఆయన బిజినెస్ పరంగా ఆయన షో చేస్తున్నాడు అంతే కదా, ఆయన ఏం ఫ్రీగా చేయట్లేదు కదా,
అంతే.
హ్మ్.
ఓకేనా? అదే ఫ్రీగా చేయమని నువ్వు చేస్తాడా?
ఇప్పుడు
ఎవరు చేయరు, ఎవరు
కంటెంట్ అయిపోయింది.
సార్ ఇప్పుడు ప్రతి కాదు సార్, ప్రతి ఇంట్లో ఆడోళ్ళు ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు, అమ్మాయిలు ఉన్నారు.
బిజినెస్ వాళ్ళు చేసుకున్నారు.
వాళ్ళు ఏదో టైం పాస్ కోసం బిగ్ బాస్ చూస్తారు చాలా మంది.
ఓకే,
మరి వాళ్ళందరూ రాంగ్ అంటారా? మీరు ఒక్కరే రైట్ అంటారా?
టైం టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళకి మంచి షో,
ఆ,
హ్మ్.
లైఫ్లో టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళకి మంచి షో అంటే బిగ్ బాస్.
ఆ,
మనకు లైఫ్లో ఏదన్నా సాధించాలి, ఎన్ని గోల్స్ ఉంటాయి అబ్బా మన యూత్కి. లైఫ్లో మనం ఎదగాలంటే ఎన్ని ఎన్ని గోల్స్ ఉంటాయి మనకి. అలాంటి వరస్ట్ బిగ్ బాస్ని చూసి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు మనకి?
ఉమ్,
అలాంటి షోకి ఇన్వెస్ట్మెంట్ చేయకండి టైంని అనవసరంగా.
ఉమ్.
అదే
మరి అంత క్రేజ్ ఎందుకొస్తుందన్న అసలు బిగ్ బాస్‌కి?
ఆ మెంటల్ కాదు కదా చూసేవాళ్ళు, ఆ
హ్మ్.
అంతే అంటారా?
బిగ్ బాస్ చూసేవాళ్ళే మెంటల్ కాదు ఫస్ట్.
ఆ
హ్మ్.
ఆ షో ఆ లడోల టాస్క్లు అబ్బా, టాస్క్లు ఏంటి?
టాస్క్లన్నీ ఒరిజినలే అంటారా? ఏడుస్తారు.
అది ఏదో పెద్ద ఒలింపిక్ అది టాస్క్
ఆ.
హ్మ్.
ఏంటి? ఇక్కడ నుంచి అక్కడ జంప్ చేయడము అలాంటివి ఏమన్నా ఉన్నాయా ఒలింపిక్స్ అది టాస్క్లు అంటే?
గుండు కొట్టుకున్నాడు ఒక మనిషి, గుండు కొట్టుకున్నాడు కామన్ మ్యాన్ పాపం అప్పటికప్పుడే.
సగం గుండు కొట్టుకొని ఉన్నాడు గదా!
ఏది ఇప్పుడు నేను కూడా కొట్టుకుంటా నా లైఫ్లో ఒక మంచి,
సగం గుండు. ఆ! అంటే మీరు బిగ్ బాస్‌కి వెళ్ళనంటున్నారు గదా! ఇంక గుండు కొట్టుకోవడం ఎందుకు సగం?
నేను వెళ్ళను దానికోసం అసలే గుండె కొట్టించుకోను. ఏదైనా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రోడ్ వేస్తారు అన్నారు అనుకో, నేను గుండె తీసుకోమన్నారు అనుకో, నేను గుండు తీసేసుకుంటాను.
హ్మ్. ఓకే.
అంటే అది మన సొసైటీకి ఏదైనా యూజ్ అవుతుంది కదా.
హ్మ్.
సో అలాంటి యూస్ అవ్వడానికి పని అంటే నేను ఒప్పుకుంటాను దేనికైనా. అది అది టాస్క్ ఏం ఏం టాస్క్లు అవి?
Mike mike.
ఓవరాల్‌గా ఏం చెప్తారన్న బిగ్ బాస్ గురించి మీరు?
ఎవడిష్టం వాడదబ్బా.
ఆ!
నా నే నా ఒపీనియన్ ఓన్ ఒపీనియన్ చెప్తున్నాను.
బిగ్ బాస్ చూసే వాళ్ళకి ఏం చెప్తారు?
కానీ ఎవరైనా యూత్ అయినా ఆలోచించండి అబ్బా, మనం అనవసరంగా ఇన్వెస్ట్మెంట్ చేయకండి టైంని బిగ్ బాస్లో.
హ్మ్. హ్మ్.
దానివల్ల మనకు దానివల్ల చాలా మంచి మన లైఫ్లో మంచి సెట్ కావడానికి చాలా రూల్స్ ఉన్నాయి.
అంటే ఇప్పుడు సీరియల్ చాలా మంది చూస్తూ ఉంటారు, సీరియల్ చూసేది మేలు అంటారా, బిగ్ బాస్ చూడడం బెస్ట్ అంటారా?
అలాంటి పైన రెండు బేకారే.
రెండు.
ఏముందబ్బా అలాంటి షోస్. ఇప్పుడు ఏదైనా మంచి సినిమా వచ్చిందంటే, ఏదైనా మీనింగ్ మూవీ వచ్చిందంటే దాని నుంచి మనం ఇన్స్పిరేషన్ ఇన్స్పైర్ కావాలి, అవునా? అది
లైక్ లక్ష్మీ నరసింహ, హనుమాన్ అలాంటి సినిమాలు అంటారు.
ఓకే అన్న.
సో ఫైనల్ గా బిగ్ బాస్ బ్యాన్ చేయాలంటారా?
మన చెత్త పబ్లిక్ ఉన్నారు కదా, అందులో నేనైతే అంటే నేను మంచి పబ్లిక్ని.
హ్మ్.
అవి
ఓకే అన్న. Thank you. బా చెప్పారు.
thank you.
Nice.